చాలు ఆ పేదవాడు ఇబ్బంది పడే పరిస్థితి రాకూడదు అటువంటివన్నీ కూడా ఆరోగ్యశ్రీ పరిధిలోకి రావాలి రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్ల కార్యాలయాల దగ్గర నుంచి రాష్ట్రంలో ఉన్న ప్రతి సచివాలయము ఈ కార్యక్రమంతో మమేకం కావాలి అని తలంపుతో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా అందరూ కూడా ఈ కార్యక్రమంలో ఈరోజు భాగస్వాములై ఈరోజు ఈ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతూ ఉంది అసలు ఈరోజు ఈ కార్యక్రమం దేశ చరిత్రలో ఒక చారిత్రాత్మక ఘటనగా నిలబడిపోతున్నారు ఎందుకు ఈ విషయాలు చెప్తా ఉన్నాను దేశంలో బహుశా ఎక్కడా కూడా జరగని విధంగా గతంలో ఇప్పుడు కూడా మన రాష్ట్రంలో ఇప్పుడు చూడని విధంగా ఈరోజు ఆరోగ్యశ్రీని పేదవాడికి మరింత చేరువు చేస్తూ వైద్యం కోసం ఏ పేదవాడు కూడా అప్పుడు పరిస్థితి ఏ పేదవాడికి ఉండకూడదు అన్న తల మాత్రమే పరిమితమైన పరిమితమై ఉన్న ఆరోగ్యశ్రీని రెండు వందల యాభై ఏడు ప్రొసీజర్లకు ఈ ఉచిత చికిత్సలను పెంచడం జరిగింది మనందరి ప్రభుత్వం అధికారంలోకి రాకము రూపాయల వరకు పెంచుతూ తీసుకున్న చారిత్రాత్మకమైన ఈ ప్రొసీజర్స్ ను ఈ ఈరోజు పెంచుకుంటూ చిత్తశుద్ధికి తాత్కాలం రాష్ట్ర ప్రజల ఆరోగ్య పేద ప్రజల సంజీవని డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ఈ పథకం కింద ఉచిత వైద్యం పొందడం ఎలా అంటే వన్ జీరో ఫోర్ కి కాల్ చేయడం ద్వారా వాలంటీర్ కి చెప్పడం ద్వారా విలేజ్ క్లినిక్ లో సంప్రదించడం ద్వారా ఎమర్జెన్సీ సమయాల్లో వన్ జీరో ఎయిట్ కి కాల్ చేయడం ద్వారా ఫ్యామిలీ డాక్టర్ ని కన్సల్ట్ చేయడం ద్వారా ప్రాథమిక వైద్య కేంద్రం ద్వారా ఆరోగ్యశ్రీ పథకం కింద సంబంధిత నెట్వర్క్ ఆసుపత్రుల్లో ఉచిత వైద్యం పొందవచ్చు

thank yeah. you